అవని శ్రీకర్ ఇద్దరు కలిసి వాళ్ళ బాస్ రూమ్కి వెళ్తారు. బాస్ అవని శ్రీకర్ని చూసి, శ్రీకర్ నువ్వు అవని గైడెన్స్లోనే వర్క్ చేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును సార్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటారు. ఇక మీరిద్దరూ కలిసి ఆడిటర్ గారి దగ్గరకు వెళ్ళండి, ఆడిటింగ్కి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకొని రండి అని బాస్ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. సరే సార్ అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే ఆడిటింగ్కి సంబంధించిన వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకోవాలి అని బాస్ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇక మరోవైపు వికాస్ వేదవతి ఇంటికి పరిగెడుతూ ఉంటాడు. ఇక వికాస్ వెనకే నాగమ్మ తల్లి కూడా పరిగెడుతూ ఉంటుంది. నాగమ్మ తల్లి పక్కన అర్చన పరిగెడుతూ ఉంటుంది. ఇక అర్చన నాగమ్మ తల్లితో, నాగమ్మ తల్లి నా గురించి ఆ వికాస్ ఇంట్లో అందరికీ చెప్పేస్తాడు, నన్ను నువ్వే కాపాడాలి తల్లి అని చెప్పి అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్, ఈ నాగమ్మ నన్ను గతంలో కూడా వెంబడించింది, ఇప్పుడు ఇంతలా పరుగులు పెట్టిస్తుంది, నన్ను కాటేస్తుందేమో, నేను తెలుసుకున్న నిజాన్ని వేదవతి గారి ఇంట్లో అందరికీ చెప్పేయాలి అని చెప్పి వికాస్ పరిగెడుతూ ఉంటాడు. ఇక వికాస్ వెనక నాగమ్మ తల్లి వెంటాడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ పరిగెత్తుకుంటూ వేదవతి ఇంటి దగ్గరకు వెళ్తాడు. వేదవతి గారు వేదవతి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఆడిటింగ్ వర్క్ ఫినిష్ చేసుకొని బయటికి వచ్చేస్తారు. అవని, ఆడిటింగ్ వర్క్ ఫినిష్ అయింది కదా, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆడిటింగ్ వర్క్ ఫినిష్ అయితే ఏంటి, ఆఫీస్లో ఇంకా వర్క్ ఉంది కదా, ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఈరోజు ఆడిటింగ్ వర్క్ మాత్రమే ఫినిష్ చేసుకోమని సార్ చెప్పారు, వర్క్ ఫినిష్ అయింది, ఇక అందుకే నేను ఇంటికి వెళ్తాను, నువ్వు కావాలంటే ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నేను కూడా ఇంటికే వస్తాను బావా, వెళ్దాం పద ఇద్దరం అని చెప్పి అవని అంటుంది. నేను నీతోనా, అది నీ కారు, నేను రాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. అది ఆఫీస్ కారు బావా, కార్ స్టార్ట్ చేయి అని చెప్పి అవని అంటుంది. సరే అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కలిసి కారులో బయలు ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు వికాస్ వేదవతి ఇంటికి పరిగెట్టుకుంటూ వెళ్ళి వేదవతి గారు వేదవతి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. వేదవతి బయటికి రాకపోవడంతో ఇక వికాస్ వేదవతి గారు వేదవతి గారు అని అలానే పిలుస్తూ ఉంటాడు. ఈ లోగు నాగమ్మ తల్లి వికాస్ దగ్గరకు వెళ్ళి వికాస్ని కాటు వేసేస్తుంది. ఇక వికాస్ నోట్లో నుంచి నురగలు వస్తూ ఉంటాయి. వేదవతి వారు వేదవతి గారు అని చెప్పి వికాస్ పిలుస్తూ ఉంటే ఇక వేదవతి వాళ్ళు బయటికి వస్తారు. ఏమైంది, ఎందుకు అలా పరిగెట్టుకుంటూ వచ్చావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వికాస్ నోటి నుంచి నురగలను నిహారిక కృష్ణబాబు చూస్తారు. వికాస్ ఏమైంది నీకు, నీ నోటి నుంచి నురగలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటారు. నన్ను పాము కాటు వేసింది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. పాము కాటు వేసిందా అని చెప్పి అందరూ కూడా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును, నేను గతంలో ఎన్నో తప్పులు చేశాను, ఎన్నో పాపాలు చేశాను, అందుకే నేను చేసిన తప్పుకు నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఏమైంది వికాస్, ముందు వికాస్ని హాస్పిటల్కు తీసుకెళ్దాం పదండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నేను బ్రతకనని నాకు అర్థమైపోతుంది, నేను చెప్పేది వినండి అని చెప్పి వికాస్ అంటాడు. వికాస్ని ముందు హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు. వికాస్ని హాస్పిటల్కు తీసుకెళ్లే వరకు బ్రతుకుతాడో లేదో అని చెప్పి వసంత్ అంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. నోటి నుంచి నురగలు వస్తున్న వికాస్ని చూసి పరిగెత్తుకుంటూ వికాస్ దగ్గరకు వస్తారు. వికాస్ని చూసిన అవని, మావయ్య వికాస్కి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాము కాటేసిందంటమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పెద్దిరాజు, ఈ వికాస్ గతంలో అవనిని అక్షయ్ను చాలానే ఇబ్బందులు పెట్టాడు, అందుకే ఆ నాగమ్మ తల్లి వికాస్ని కాటేసినట్టుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక్కడ అక్షయ్ ఉండుంటే ఈ వికాస్కి కనీసం విరుగుడు మందైనా ఇచ్చుండేది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. వికాస్ త్వరగా హాస్పిటల్కు వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. నేను హాస్పిటల్కు వెళ్ళేదాకా బ్రతకను నిహారిక, నేను బ్రతకనని నాకు అర్థమైపోతుంది, కానీ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని వికాస్ అంటాడు. ఏంటా ముఖ్యమైన విషయం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఈ అర్చన ఎవరో కాదు అని చెప్పి వికాస్ అంటాడు. ఆ ఈ అర్చన ఎవరో కాదు, ఎవరో చెప్పు, ఈ అర్చన గురించి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు వికాస్ అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఈ అర్చన ఈ అర్చన అని చెప్పి అక్కడికక్కడే వికాస్ కళ్ళు మూసేస్తాడు. వికాస్ కళ్ళు తెరువు, వికాస్ కళ్ళు తెరువు, ఈ అర్చన గురించి ఏం చెప్పాలనుకున్నావో చెప్పు వికాస్ అని చెప్పి నిహారిక కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇక లాభం లేదమ్మా, వికాస్ చచ్చిపోయాడు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అసలు సడన్గా వికాస్ ఇలా చనిపోయాడు, ఇప్పుడు ఈ వికాస్ డెడ్ బాడీని ఎవరికి అప్పచెప్తారు, వికాస్ కంటూ ఎవరు లేరు కదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఎవరి చావు ఎలా ఉంటుందో ఎవరని చెప్పలేమండి, పుట్టుక మాత్రమే మన చేతిలో ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఈరోజు మనమంతా సంతోషంగా ఉన్నామని విర్రవీగటం కాదు, ఏదో ఒకరోజు మనం చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష పడుతుంది. ఎక్కడ కర్మ అనుభవించాలని రాసి పెట్టుంటుందో అక్కడే ఫలితం కూడా అనుభవిస్తాము. ఈ వికాస్ గతంలో నన్ను అక్షయ్ను చాలానే ఇబ్బందులు పెట్టాడు, అందుకే ఈ వికాస్ని పాము కాటు వేసింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని క్లాస్ పీకటం మొదలు పెట్టింది, ఇండైరెక్ట్గా నన్ను కృష్ణను కూడా అంటుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈరోజు తప్పు చేసినా కూడా తప్పించుకున్నామనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ వికాస్ చావు గుణపాఠంగా మారాలి అని అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఈ వికాస్ డెడ్ బాడీని ఏం చేద్దాం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. చేసేదేం లేదు, అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్లో మార్చురీలో పెట్టిద్దాం, ఆ తర్వాత ఫార్మాలిటీస్ పూర్తి చేద్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవును శ్రీకర్ చెప్పింది బాగానే ఉంది అని చెప్పి కృష్ణ అంటాడు. మీరంతా లోపలికి వెళ్ళండి, ఫార్మాలిటీస్ మేము పూర్తి చేస్తాము అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక మరోవైపు అర్చన వికాస్ ఫోన్ ఎక్కడ ఉందో వెతికి దాన్ని విరక్కొట్టేయాలి, వికాస్ ఫోన్లో అంతా రికార్డ్ అయింది అని చెప్పి మనసులో అనుకుంటూ వికాస్ ఫోన్ని వెతుక్కుంటూ వెళ్తుంది. ఇక అవని అక్కడి నుంచి కోపంగా ఇంట్లోకి వెళ్ళబోతూ, వికాస్ చనిపోబోతూ ఈ అర్చన ఎవరో కాదు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు వికాస్ అర్చన గురించి ఏం చెప్పాలనుకున్నాడు, అర్చనకు వికాస్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. పరిగెత్తుకుంటూ అర్చన ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అర్చన ఒక దగ్గర ఫోన్ చూస్తూ కనిపిస్తుంది. అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అర్చన మాత్రం ఫోన్ చూస్తూ అక్కడ ఉందేంటి, అసలు ఆ ఫోన్లో ఏముంది, ఆ ఫోన్ ఎవరిదై ఉంటుంది అని చెప్పి అవని అర్చన దగ్గరకు వెళ్ళి అర్చన అని చెప్పి పిలవటంతో అర్చన అప్పుడే నాగమ్మ తల్లితో మాట్లాడుతున్న వీడియోని వికాస్ ఫోన్లో చూస్తూ ఉంటుంది. ఇక అవనిని చూసి అర్చన ఫోన్ వెనక పెట్టేసుకుంటుంది. అర్చన, ఆ ఫోన్ ఎవరిది, ఏం చూస్తున్నావు ఆ ఫోన్లో అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇది ఆ వికాస్ ఫోను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏది ఆ ఫోన్ ఇలా ఇవ్వు, ఆ ఫోన్లో ఏముందో చూస్తాను అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇందులో చూడటానికి ఏం లేదు, నేను అంతా చెక్ చేశాను మేడం, ఈ ఫోన్ని పగలగొట్టడమే ఆలస్యం అని చెప్పి అర్చన ఫోన్ని విసిరి కొడుతుంది. దాంతో ఫోన్ ముక్కలైపోతుంది. అలా చేసావేంటమ్మా అర్చన, ఆ ఫోన్లో ఏముందో చూసేదాన్ని కదా అని చెప్పి అవని అంటుంది. చూసి ఏం చేస్తారు మేడం అని చెప్పి అర్చన అంటుంది. ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనమ్మా అని అవని అంటూ ఉంటుంది. ఆధారం దొరికినా ఆ వికాస్ బ్రతికి లేడు కదా మేడం అని చెప్పి అవ అర్చన అవనితో చెప్తూ ఉంటుంది. సరేమ్మా లోపలికి వెళ్ళు అని చెప్పి అవని అంటుంది. ఇక అర్చన ఇంట్లోకి వెళ్ళగానే వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా మేమంతా ఇంట్లో ఉంటే నువ్వేం చేస్తున్నావే అక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మా నాకెందుకో దీనిపైన అనుమానంగా ఉంది, ఇది మొదటి నుంచి ఏదో చేస్తుంది, మనకు తెలియట్లేదు. అసలు ఆ వికాస్ కూడా కూడా ఈ అర్చన గురించి ఏదో చెప్పాలనుకున్నాడు, అది ఏమై ఉంటుంది అని చెప్పి వసంత్ అంటుంది. చెప్పు అర్చన, ఆ వికాస్ నీ గురించి ఏం చెప్పాలనుకున్నాడు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. వీళ్ళంతా తలతిక్కగా మాట్లాడుతుంటే మీరు కూడా అలానే మాట్లాడుతున్నారేంటి పెద్దమ్మగారు అని చెప్పి అర్చన అంటుంది. లేదమ్మా, ఆ వికాస్ ఈ అర్చన ఎవరో కాదు అని అన్నాడు. ఆ తరువాత వాడు ప్రాణాలు వదిలేశాడు. వాడు నెక్స్ట్ ఏం చెప్పబోయాడంటే ఈ అర్చన ఎవరో కాదు అని చెప్పబోయాడు. ఈ అర్చన ఎవరో వికాస్కి తెలిసి ఉంటుంది, అందుకే వికాస్ గాడు అలా అనుంటాడు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏంటి? ఆ వికాస్ ఎవరో కూడా నాకు తెలీదు, ఆ వికాస్ని నేను ఇప్పుడే చూశాను, మీరు ఏవేవో ఊహించుకోకండి అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ ఎందుకైనా మంచిది, దీనిపై ఒక కన్నేసి ఉంచాలి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు ఒంటరిగా కూర్చొని ఈరోజు నా జాతక రాశి ఫలాలు చాలా బాగున్నాయి అని పేపర్ చూస్తూ ఉంటాడు. బావా, నీ రాశి ఫలాలు కూడా చాలా బాగున్నాయి, ఎవరిపైనైనా శని ఉంటుంది, కానీ నువ్వే శనిపై ఉన్నావు అని చెప్పి కృష్ణబాబు పెద్దిరాజుకి చెప్తూ ఉంటాడు. అది నిహారిక జాతకమో నీ జాతకమో అయి ఉంటుంది కృష్ణ అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ ఆఫీస్కి రెడీ అయ్యొచ్చి అక్క క్యారేజ్ రెడీయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. క్యారేజా? నువ్వెప్పుడు ఆఫీస్కి క్యారేజ్ తీసుకెళ్ళవు కదా శ్రీకర్ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును శ్రీకర్, ఎప్పుడైనా క్యారేజ్ తీసుకొస్తామన్నా కూడా వద్దనేవాడివి, ఇప్పుడు సపరేట్గా క్యారేజ్ కావాలని అడుగుతున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వసంత క్యారేజ్ తీసుకొచ్చి పప్పు సాంబారు పెరుగు అన్నీ పెట్టానురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thanks అక్క అని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా నిన్నే అడుగుతుంది.
ఏంటి స్పెషల్గా ఆఫీస్కి క్యారేజ్ తీసుకెళ్తున్నావు, అవని కూరలు నువ్వు, నీ కూరలు అవని షేర్ చేసుకోవడానికా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అంత సీన్ ఏం లేదు, ఎందుకు క్యారేజ్ చేసి తీసుకెళ్తున్నానో చెప్తా వినండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. నిన్న ఆఫీస్లో క్యారేజ్ తీసుకెళ్లేదని మీ వైఫ్ క్యారేజ్ కట్టలేదా శ్రీకర్ సార్ అని చెప్పి అవని అడిగింది. అప్పుడు నాకు పెళ్లి కాలేదని చెప్పాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. అలా ఎలా చెప్పావురా, తాళి కట్టిన భార్యని ఎదురుగా పెట్టుకొని అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవనికి నాకు ఎలాంటి సంబంధం లేదనుకున్నాను, అలాంటప్పుడు అవని నా భార్య అయితే ఏంటి ఇంకేంటైతే ఏంటి అంటే అని చెప్పి శ్రీకర్ అంటాడు. అలా ఉండటమే కరెక్ట్లే శ్రీకర్, ఎవరి మొహాన ఎవరి తీరున వాళ్ళు ఉంటే ఎప్పటికీ సంతోషం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. శ్రీకర్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తేనే ఈ అవని గొడవ వదిలిపోతుంది అని చెప్పి నిహారిక అంటుంది. ఏదో రెండు సంబంధాలు చూశాము, వాళ్ళిద్దరూ అవని మెడలో తాళి తీయమనేసరికి ఇక సంబంధాల గురించే మర్చిపోయాము, వెంటనే శ్రీకర్కి మంచి సంబంధం చూడాలి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక మరోవైపు అమెరికా నుంచి మాయా ఇండియాకి వచ్చేస్తుంది. అప్పుడు మాయా పేరెంట్స్ డ్రైవర్కి ఫోన్ చేసి అమ్మాయి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీ అమ్మాయి ఇప్పుడే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికి బయలుదేరారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి మాయ పేరెంట్స్ ఫోన్ కట్ చేస్తారు. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ అమ్మాయి ఇంటికి వస్తుందంట అని చెప్పి మాయ ఫాదర్ మాద మాయ మదర్కి చెప్తూ ఉంటుంది. మా డాడీ నా కోసం చాలా జాగ్రత్తగా గొప్ప గొప్ప సంబంధాలు చూస్తున్నాడు, కానీ నాకు మ్యాచ్ అయ్యే అతను ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పి మాయా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు నిహారిక శ్రీకర్కి మంచి సంబంధం చూడాలి, మంచి సంబంధం చూసి ఆ అవని గొడవ వదిలించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ నేను ఆఫీస్కి బయలుదేరుతున్నానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ వెళ్ళిపోగానే అవని మెడలో తాళి తీస్తేనే ఈ సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది అత్తయ్య అని చెప్పి నిహారిక అంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్కి రెడీ అవుతుంది. అవని ఆఫీస్కి రెడీ అయి అద్దంలో చూసుకోగానే అవని మెడలో తాళి కనిపించదు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.